Chhattisgarh లో జరిగిన భారీ ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా సంచలనమైంది. గత 10 ఏళ్లుగా జరిగిన ఎన్కౌంటర్లో ఇదే అతిపెద్దదిగా చెబుతున్నారు. ఇక ఈ ఎన్కౌంటర్లో మొత్తం 29 మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో 15 మంది మహిళా మావోయిస్టులు ఉన్నట్లుగా గుర్తించారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక అనధికారికంగా 40 మంది నక్సల్స్ చనిపోయినట్లుగా సమాచారం. పార్లమెంట్ ఎన్నికల వేళ ఛత్తీస్గఢ్లోని బస్తర్ అడవుల్లో రక్తం ఏరులై పారింది. మావోయిస్టులు భద్రతా దళాల మధ్య మంగళవారం మధ్యాహ్నం చోటు చేసుకున్న భీకర ఎదురుకాల్పుల్లో 29 మంది మావోయిస్టులు మరణించారు. భద్రతా దళాలకు చెందిన ముగ్గురు జవాన్లు గాయపడ్డారు. మృతుల్లో ఇప్పటి వరకు ముగ్గురిని గుర్తించగా వారిలో ఇద్దరు తెలంగాణ వాసులుగా ఉన్నారు. మరికొందరు తెలంగాణ వాసులు కూడా మృతి చెంది ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక మృతుల్లో మావోయిస్టు అగ్రనేత, Dandakaranya special zone committee, RKB division committee కార్యదర్శి గుసులూరి చిన్నన్న అలియాస్ విజయ్ అలియాస్ శంకర్రావు ఉన్నట్లుగా పోలీసులు ప్రకటించారు. ఏపీలోని కర్నూలు జిల్లా ఆత్మకూరు మండలం వడ్లరామపురం గ్రామానికి చెందిన ఈయనపై 25 లక్షల రివార్డు కూడా ఉంది. ఇక మరోవైపు Dandakaranya special zone state military commission incharge Ramdhar alias Majjudev కూడా మరణించినట్లుగా తెలుస్తోంది.
आड़ लेते हुए और पीछे से कोई फायर नहीं करेगा भाई।
బస్తర్ అటవీ ప్రాంతంలో మొత్తం 7 జిల్లాలున్నాయి. కాంకేర్ జిల్లా చోట్బీటియా పోలీస్ స్టేషన్ పరిధిలోని బినాగుండ కరోనా మధ్య హపటోలా అలాగే మాట్ సమీప అటవీ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మాట్ ప్రాంతంలో మావోయిస్టు నేతలు సమావేశం అయ్యారన్న పక్కా సమాచారంతో పోలీసు బలగాలు కూబింగ్ చేపట్టాయి. ఈ నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయాన ఇరు వర్గాల మధ్య హోరాహోరీగా ఎదురుకాల్పులు మొదలయ్యాయి. ఎన్కౌంటర్ రాత్రి వరకు కొనసాగగా ఎదురుకాల్పుల తర్వాత మావోయిస్టుల మృతదేహాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఘటనా స్థలంలో 7 AK-47 rifles, 3 light machine guns, 2 INSAS రైఫిళ్లతో పాటు పెద్ద సంఖ్యలో ఇతర ఆయుధాలు, సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ ఆయుధాల ఆధారంగా మృతుల్లో మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్లుగా భావిస్తున్నారు.
एकदम आगे नहीं, एकदम।
సిరిపల్లె సుధాకర్ దండకారణ్యంలోనే పనిచేస్తూ ఉండగా ఆయన భార్య రజిత అదే ప్రాంతంలో DCS స్థాయిలో ఉందని సమాచారం. అదేవిధంగా Dandakaranya special zone state military commissioner incharge Ramdhar alias Majjudev భార్య లలిత కూడా మృతి చెందినట్లుగా తెలిసిందే. ఇక లలిత మహారాష్ట్రకు చెందిన వారిని గుర్తించారు. దండకారణ్యం 5వ కంపెనీకి చెందిన కమాండర్ రాజు సలాం కూడా మృతుల్లో ఉన్నట్లుగా తెలిసిందే. ఈయనది ఛత్తీస్గఢ్ రాష్ట్రంగా చెబుతున్నారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లక్ష్మణరావు అందిస్తారు.
వరుసగా ఛత్తీస్గఢ్ లో ఇది నాలుగో ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. ఓవైపు బూటకపు ఎన్కౌంటర్లు అంటూ మావోయిస్టు సంఘాలు 5 రాష్ట్రాల్లో బంద్ పిలుపునిచ్చిన రోజులు గడవక ముందే మళ్లీ భారీ స్థాయిలో ఎన్కౌంటర్ ఘటన ఛత్తీస్గఢ్ లో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినట్టు తెలుస్తుంది. 4 ఎన్కౌంటర్లలో ఇప్పటికే దాదాపు 100 మందికి పైగా నక్సలైట్లు మృతి చెందినట్టు సమాచారం. ఛత్తీస్గఢ్ కాంకేర్ జిల్లాలో తోటేబైద్ పోలీస్ స్టేషన్ పరిధిలో కల్పర్ అటవీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ నేడు చోటు చేసుకుంది. ఈ 29 మంది నిన్న ఎవరైతే చెప్పారో చనిపోయినట్లు, అది దాటి 40 పైగా మావోయిస్టులు మృతి చెందినట్లు, కాల్పుల్లో ముగ్గురు జవాన్లు కూడా గాయాల పాలైనట్లు తెలుస్తుంది. కూంబింగ్ లో భాగంగా ఇంకా కొనసాగుతున్న ఎన్కౌంటర్ అని ఘటనా స్థలంలో ఇప్పటికే AK-47 తో పాటు ఇన్సార్ రైఫిల్స్, పేలుడు పదార్థాలు, మిగతా ఏదైతే భారీ స్థాయిలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందిన మావోయిస్టుల్లో మహిళా commander Lalitha, Maoist commander Shankarrao main పాత్రధారులుగా ఉన్న వాళ్ళు చనిపోయినట్లు వెల్లడించిన పోలీసులు. యాంకర్ గారు,
లక్ష్మణరావు, అంటే ఎలక్షన్స్ ముందు ఈ భీకరకాండని ఎలా చూడొచ్చు? ఇదంటే ఎలక్షన్ నేపథ్యంలో ఏమైనా చేర్పులు మార్పులు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఈ బీజేపీ పర్టికులర్ గా బీజేపీ ప్రభుత్వమే ఈ ఎన్కౌంటర్ చేపిస్తుందని చెప్పి ఇక్కడ లోకల్ ప్రాంతంలో చెబుతున్నారు. ఈ పరిధిలోనే ఇది పార్లమెంట్ ఎలక్షన్ విషయంలో ఏదైతే ఎంపీ సీట్ల నేపథ్యంలో పర్టికులర్ గా ఈ బీజేపీ ఛత్తీస్గఢ్ జిల్లాలో మాకు సంబంధించిన ఎంపీ సీట్లని వీళ్ళు 100% దెబ్బతీసే విధంగా మావోయిస్టులు చేస్తున్నారనే ఉద్దేశంలోనే ఈ మావోయిస్టు సంఘాలు ఏదైతే ఉందో ఇప్పటికే బంద్కు పిలుపునిచ్చేసి ఎలక్షన్ రద్దు చేయాలని చెప్పిన బూటకపు ఎలక్షన్ అంటూ కూడా రద్దు చేయాలని చెప్పి నోటిఫికేషన్ విడుదల చేసిన పరిస్థితి కూడా కనపడుతుంది. దాని నేపథ్యంలోనే వీళ్ళు 5 రాష్ట్రాల్లో గత వారం క్రితమే లెటర్లు ఏదైతే వీళ్ళు మావోయిస్టు సంఘాల లెటర్ హెడ్స్ మీద లేఖలు రిలీజ్ చేసిన పరిస్థితి కూడా కనపడుతుంది. దాని ఉద్దేశంలో ఈ ఎన్కౌంటర్ ని వీళ్ళు ప్రతిష్టాత్మక తీసుకొని కూంబింగ్ చేసి మరి ఎన్కౌంటర్ చేసినట్టు తెలుస్తోంది. యాంకర్ గారు.
Right, thank you Lakshman.